ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. వేదాంత శాస్త్రము అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. వేదాంత శాస్త్రము అనగా దేవుని గురించి అధ్యయనం చేయుట. ఈ శీర్షిక క్రింద నేను విడుదల చేసిన గత వీడియోలలో దేవుని గుణలక్షణములలో కొన్నింటిని మనం ధ్యానం చేశాం. దేవుడు పరిశుద్ధుడని, దేవుడు ప్రేమాస్వరూపి అని, దేవుడు నమ్మదగిన వాడని మనం చూశాం. నేటి ఎపిసోడ్లో దేవుడు దయాదాక్షిణ్యపూర్ణుడు, God is merciful అనే అంశాన్ని మనం ధ్యానం చేద్దాం. నేటి ధ్యానం కొరకు 103వ కీర్తన 8వ చరణాన్ని చదువుకుందాం. యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. దేవుని దయను గురించి మనం ధ్యానం చేసేటప్పుడు దేవుని దయను వివరించే రెండు పదాలు, అనగా ఒక పదాన్ని హిబ్రూలోను మరొక పదాన్ని గ్రీకులోను మనం చూస్తాం. హిబ్రూలో దేవుని దయను గురించి వివరించే పదం హెసెడ్. ఈ హీబ్రూ పదానికి పరిపూర్ణ సమానార్థం గల పదం ఆంగ్లములో లేదు. పాత నిబంధనలో దేవునిని గురించి వివరించటానికి వందల సార్లు ఈ పదమే వాడబడింది. ఈ పదము యొక్క అర్థం మంచితనము, దయ, ప్రేమ, విశ్వాస్యత, కరుణ అనే భావనలను సూచిస్తుంది. ఇది సాధారణంగా బలహీన వ్యక్తికి సహాయం చేయటానికి బలమైన వ్యక్తి చేసే చర్యను వివరించటానికి ఉపయోగపడుతుంది. ఇక రెండవ పదము ఎలియోస్. ఎలియోస్ అనే ఈ పదం సిలువపై యేసుక్రీస్తు చేసిన త్యాగాన్ని వివరించటానికి తరచుగా ఉపయోగించబడింది. ప్రియులారా, ఈ రెండు పదములను బట్టి దేవుడు దయాదాక్షిణ్య పూర్ణుడని మనకు ద్యోతకమవుచున్నది. ఆయన మానవులందరి పట్ల దయాదాక్షిణ్యాలు కలిగి ఉంటాడు. ఒకవేళ మనము పాపములో జీవిస్తూ దేవునికి దూరంగా ఉన్నా, బలహీనులుగా ఉన్నా, వ్యసన పరులుగా ఉన్నా, దేవుడు మనపైన దయా దాక్షిణ్యాలు చూపి మనలను విడిపించటానికై చేయి చాపుతాడు. ఇశ్రాయేలీలు దేవుని దయా దాక్షిణ్యాల మూలంగానే ఐగుప్తు దేశములో నుండి విడిపించబడ్డారు. అలాగే సంఖ్యాకాండము 14 అధ్యాయము 22వ వచనం ప్రకారంగా ఇశ్రాయేలీలు ఐగుప్తులోను అరణ్యములోను దేవుడు చేసిన సూచక క్రియలను, మహిమను చూచినప్పటికీ వారు 10 సార్లు దేవుని మాటను వినక దేవునిని శోధించినట్లుగా మనం చూస్తాం. అయినప్పటికీ దేవుడు ఇశ్రాయేలీలను నశింప చేయలేదు. ఇశ్రాయేలీలకు తాను వాగ్దానము చేసిన కనానును స్వాస్థ్యముగా ఇచ్చాడు. ఇది కేవలము దేవుని యొక్క దయా దాక్షిణ్యాల మూలముగానే జరిగినది. ఆ మాటకొస్తే మనలో కొద్దిమంది దేవునికి దూరమైపోయి, దేవుని గాయాలు రేపి, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసి, జీవించినప్పటికీ దేవుడు మనపైన కూడా ఆయన ప్రేమ చూపుతూనే వస్తున్నాడు, మనలను శిక్షించక సంరక్షిస్తున్నాడు. యేసు ప్రభువారు మత్తయి సువార్త 5వ అధ్యాయము 45వ వచనంలో ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుణ్ణి ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు అని యేసు ప్రభువారు తన పర్వత ప్రసంగంలో చెప్తున్నారు. అంటే మానవుల పైన పాపానికి శిక్షగా బాధను మరణాన్ని కలుగు చేయటానికి బదులు దేవుడు తన కనికరముతో తప్పిపోయిన వారికి కూడా ఆరోగ్యాన్ని, సుఖ సంతోషాలను, లోక సంబంధమైన ఆనందాలను, అనేకమైన దీవెనలను ఇస్తూ ఉన్నాడు. రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయము మొదటి 2 వచనాలలో నయమాను అనే సిరియా సైన్యాధిపతి, అతడు యెహోవా దేవునిని ఆరాధించకపోయినా యెహోవా దేవుడే అతనికి విజయము కలుగు చేస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనం చదువుతాం. అంటే ఈ లోకములో ప్రతి ఒక్కరికి, వారు క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా, వారు ఏ మతస్థులైనా దేవుడే వారికి విజయమును ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ దీవిస్తున్నాడు.
కావున ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, దేవుని యొక్క దయా దాక్షిణ్యముల వలన మనము ఈరోజు ఈ మంచి స్థితిలో ఉన్నాము గనక దేవుడు అనుగ్రహించిన ఈ మంచి స్థితిని బట్టి మనము దేవునికి కృతజ్ఞులమై ఉందాము.
ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీ దయను బట్టి ఇంతవరకు మేము క్షేమంగా సజీవులుగా ఉన్నాం. నీ దయను కొనసాగించి మా పట్ల ఇంకా కృప చూపి మహిమ పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.